మనోజవం, ఆయనకేం భయం లేదు. హనుమ అంటే హనుమే. అందుకే రామాయణంలో మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే హనుమ ఎక్కడ ఉంటారో అక్కడ ప్రాణములు నిలబడతాయి. మీరు చూడండి, ఆయన మొట్టమొదట కిష్కింధకాండలో కనపడ్డప్పుడు సుగ్రీవుడు హడిలిపోయి పారిపోతున్నాడు. ఆపారు ఆయన. ఎందుకు అలా పారిపోతున్నావు అని అడిగారు. లఘుచిత్తతమాత్మానం నస్థాపయసి యోమతః అన్నారు ఆప్ చేసి. ఇంత తేలికైన మనస్సున్నవాడివి, ఇంత పిరికివాడివి, నువ్వు వానరాజ్యానికి రాజవుతావా నువ్వు? అహో శాఖా మృగత్వంతే అన్నారు. అది మంత్రి అంటే ఎప్పుడు ఎలా మాట్లాడాలో అలా మాట్లాడారు. కొమ్మల మీద తిరిగే కోతి ఏమిట్రా ఈ పరుగో అని అడిగారు. ప్రభువు అని దయ చూపించలేదు. ఏమిటా పరిగెత్తడం ఏమిటి? ఎందుకు పరిగెడుతున్నావు ఋష్యమూకం మీద? వాలి రాడుగా ఇక్కడికి, దేనికి నీకు భయం? ఇద్దరు నరులు వస్తున్నారు చూడు ఎలా ఉన్నారు. రామలక్ష్మణులు వెళ్ళిపోతున్నారు అక్కడ పంపా తీరంలో. వాలి పంపి ఉంటాడు నన్ను.